ఏర్పాటు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ, ఎందుకంటే ఈరోజు ఎవరో ఒకరు ఏదో బ్యానర్ ముందల బయటకు వచ్చి మాట్లాడితే కానీ మరి జమ అయ్యే పరిస్థితి లేదు, ఈ విషయం గురించి మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే చాలా అపోహలు ఉన్నాయి. ఇప్పుడే పెద్దలు అడిగినట్లు ఈ ముస్లింలకు టెన్ పర్సెంట్ ఇస్తారనేటువంటిది ఎంత దౌర్భాగ్యం అంటే, ఇప్పుడు నేను ఇక్కడి నుంచే చెప్తున్నా, మరి ఇంకా ఎవరెవరు ఎట్లా అనుకుంటున్నారో కానీ జస్టిస్ విశ్వేశ్వరయ్య గారు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆయన్నే ఒక బిల్లు ప్రవే డ్రాఫ్ట్ తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిండ్రు. కానీ ఆయన బిల్లుని పక్కకెట్టేసి తన ఇష్టం వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈరోజు మరి ఈ విధంగా కోర్టుల పాలు కావాల్సి వచ్చింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎట్టి పరిస్థితుల్లో ముస్లింలకు ఒక్క శాతం కాదు, అసలు బీసీడీలో, బీసీఏలో, బీసీబీలో కూడా విభజన లేదు సార్ దాంట్లో. ఇప్పుడు మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎంబీసీ వాళ్ళు దాని మీదనే కోర్టుకు పోయినారు. ఎందుకంటే మాకు ఏ ఏబీసీడీ వర్గీకరణ తర్వాతనే ఇది ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి లాస్ట్ కేసు పడ్డది. ముందు మాదాడు పోయిన తర్వాత లాస్ట్ కేసులో వీళ్ళు కూడా పోయినరు. అంటే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో నలభై రెండు శాతం గంపగుత్తగా ఉంది తప్ప వీళ్ళకు ముస్లింలకు ఇంత ఇంత ఎక్కడా లేదు. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా ఫోర్ పర్సెంట్ ఇస్తారు, అంతకన్నా ఎక్కువ ఇచ్చే ముచ్చటే లేదు. ఓకే, మరి ఈ సందర్భంగా మరి అన్న ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ ఒక రెండు నిమిషాలు వినాలి. నేను జనరల్గా ఏదైనా విషయం బర్నింగ్ విషయం లోపల పేపర్లో ఆర్టికల్స్ రాస్తుంటాను. ఈ అంశపైన కూడా ఇంతకు ఏంది తెలంగాణ లోపల మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉంది, మరి చుట్టూ మన చుట్టూ ఏం జరుగుతుంది? జనరల్గా మనకు కొన్ని విషయాలు తెలుసు. తమిళనాడు లోపల మరి మనకు రామస్వామి నాయకర్ గారి యొక్క ఆధ్వర్యం లోపల ఆత్మగౌరవ ఉద్యమం వచ్చిన సందర్భంగా అక్కడ రాజకీయ పార్టీలే పుట్టుకొచ్చినాయి. పుట్టుకొచ్చిన తర్వాత మరి అక్కడ ఇప్పటికి కూడా చాలామంది చాలామంది కాదు మెజారిటీ కూడా బీసీలే ఉన్నారు. మనకు అన్నయ్య దొరయ్య కానీ, అంతకుముందు కరుణా కరుణానిధి కానీ, తర్వాత తర్వాత ఆయన కొడుకు స్టాలిన్ కానీ, ఆ తర్వాత మనకు ఎంజి రామచంద్రన్ కానీ, వీళ్ళందరూ కూడా అక్కడ ఏడి అన్నా డిఎంకే కానీ, ఏడిఎం డిఎంకే కానీ పార్టీలు పుట్టుకొచ్చి కంప్లీట్గా ఆధిపత్య వర్గాల రాజకీయ యొక్క ప్రస్థానాన్ని కంప్లీట్గా ఇది కొలాప్స్ చేసిన పరిస్థితి మనకు తమిళనాడులో కనిపిస్తుంది. ఆ చైతన్యం మన దగ్గర లేదు. కరెక్ట్ అదే టైంలో రామస్వామి నాయకర్ చేసిన టైంలో మన దగ్గర ఏం జరుగుతుంది అంటే తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతుంది. అంటే రెండు రాష్ట్రాలకు రెండు రాష్ట్రాలకు డిఫరెంట్లో ఎట్లా ఉంచునండి. తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది మంచిది, తర్వాత తర్వాత క్రమంలో భూములు పంచబడ్డాయి, కానీ అక్కడ రాజ్యాధికారం వచ్చింది. అదే కేరళను చూసుకున్నట్లయితే మనకు కేరళలో కూడా నారాయణ గురు గారు అక్కడ ఎజువా అంటే మన దగ్గర గౌడ్స్ అనుకుంటా వాళ్ళ కమ్యూనిటీకి చెందినటువంటి వారు పెద్ద ఉద్యమం తీసుకొచ్చి అక్కడ కూడా బీసీ నాయకత్వాన్ని మేల్కొల్పింది. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి పినరయి విజయన్ కూడా ఒక బీసీగా కాగలిగిండు. కేరళలో బీసీలు ముఖ్యమంత్రి కాగలిగిండ్రు. పోనీ కర్ణాటక చూద్దాం, కర్ణాటక కూడా బీజేపీ బలంగా ఉంది, అక్కడ హిందుత్వ భావజాలం చాలా బలంగా ఉంటుంది. అక్కడ కూడా అంటే ఎస్ అక్కడ కూడా చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఇప్పుడు సిద్ధరామయ్య కానీ తర్వాత అంతకుముందు కానీ అక్కడ ఒకటి ఏం జరిగిందంటే దేవరాజు ఉర్సు అనేటువంటిది ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక బీసీ బిడ్డ విపరీతమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం వల్ల అక్కడ ఒక బీసీలకు ఒక పునాది ఏర్పడ్డది. అక్కడ ఇక్కడ ప్రస్తుతం కూడా అక్కడ బీసీ ముఖ్యమంత్రి కాగలిగినరు. మరి ఈ చుట్టూ ఉన్న దక్షిణ భారతదేశం లోపల మూడు రాష్ట్రాలు కాగలిగినరు. మరి పోదాం మహారాష్ట్రకి వెళ్దాం. మహారాష్ట్రలో కూడా మనకు చైతన్యం బాగానే ఉంటుంది, అక్కడ కూడా బీసీ ముఖ్యమంత్రి కాగలిగినరు. మధ్యప్రదేశ్లో ప్రస్తుతం కూడా బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు. ఒరిస్సాలో గతకాలంలో కూడా బీసీ ముఖ్యమంత్రి ఉన్నాడు. భారతదేశం లోపల మనకు ఉత్తర భారతదేశం కోసం ఒకసారి మనందరం ఒకసారి ఉత్తర భారతదేశం గమనించినట్లయితే రామ్ మనోహర్ లోహియా యొక్క సోషలిస్ట్ ఉద్యమాల వల్ల వల్ల కానీ, తర్వాత మండల్ కమిషన్ యొక్క ప్రేరణ వల్ల కానీ, జయప్రకాష్ నారాయణ యొక్క ఉద్యమం వల్ల కానీ మనకు అక్కడ బీసీ నాయకత్వం బలంగా ఎదిగింది. ఇక్కడ ఏది ములాయం సింగ్ యాదవ్ కానీ, లాల్ ప్రసాద్ యాదవ్ కానీ, అంతకన్నా ముందు కర్పూర్ ఠాకూర్ కానీ, ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్, బీహార్ ఈ రెండు ప్రాంతాల లోపల బలమైనటువంటి బీసీ నాయకత్వం ఉంది. ఇంకొక విషయం మనం బాగా గమనించుకోవాలి. అక్కడ ఈ బీసీ నాయకత్వాన్ని మండల కమిషన్ సిఫారసుల కొరకు ఈరోజు కాన్సీరామ్ గారు ఢిల్లీ లోపల కూర్చొని ధర్నా చేసి ఈ మీరు ఇస్తారా సస్తారా అనేటువంటి ఉద్దేశంతో అక్కడ నాయకత్వాన్ని మేల్కొల్పడం జరిగింది. కాబట్టి అక్కడ ఎస్సీ ఎస్టీలు బీసీలకు తోడు వచ్చి ఉత్తర భారతదేశంలో రెండు ప్రధాన రాష్ట్రాల లోపల ఇప్పటికి కూడా ఒక బలమైనటువంటి రాజకీయ నాయకత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అంతా కూడా జరిగితే మరి తెలంగాణ ఆంధ్రలో ఏమొచ్చిందో అర్థం కాదు. కానీ మరి ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. మనం దీన్ని ఒకసారి మనం గమనించినట్లయితే ప్రతి ఉద్యమానికి ఒకటి ఉంటుంది. మనం ఒకసారి గమనించాలి. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం, తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఆత్మగౌరవం పేరిట మన బీసీ ఎస్సీ ఎస్టీ ఉద్యమాలు వచ్చినాయి. తర్వాత ఈరోజు కూడా చర్చ నడుస్తూ ఉంది. ఏం నడుస్తూ ఉందంటే మరి ఏది అధికారం వాటా అని ఇస్సా ఇజ్జత్ హుకుం అనేటువంటిది ఒక ఉర్దూ పదాలతోన ఒక చర్చ దేశ మన రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తూ ఉంది. మనందరం కూడా మేధావులం కాబట్టి మరి సమయం సందర్భం వచ్చింది కాబట్టి మనం ముందుకు రావాలి. ముందుకు వచ్చి ఇట్లా పది మంది జమ అయినప్పుడే మన యొక్క కొన్ని విషయాల లోపల మనకు క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ రాకపోయినట్లయితే ఇప్పటిలాగానే మన పెద్దలు అన్నట్లు నిజంగా టెన్ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి మరి మన పరిస్థితి ఏంది అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక తమిళనాడు ఒక ఉదాహరణ తీసుకొచ్చి మన మిత్రులకు అవకాశం ఇద్దాం. తమిళనాడులో తొంభై రెండు అనుకుంటా అప్పుడు జయలలిత గారు అప్పుడున్నటువంటి ప్రభుత్వము ఏ ప్రభుత్వం అంటే అది ఏది ఇది మన లే ఫుల్ ఫుల్ మెజార్టీతో ఉన్న ప్రభుత్వం కాదు కనుక పివి నరసింహారావు గారి పైన ఆమె ఒత్తిడి పెట్టి తేగలిగింది. ఇప్పుడు కూడా ఫుల్ మెజార్టీతో ఉన్న ప్రభుత్వం కాదు. వాస్తవంగా మరి పెద్దల పెద్దలందరికీ తెలిసి అనుకుంటాను, ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ లేదు. ఏ ఒక్క పార్టీ అది టీడీపీ కానీ అక్కడ నితీష్ కుమార్ కానీ లేదా బీజూ జనతాలు కానీ ఎవరు ఉపసంహరించుకున్న ప్రభుత్వం పడిపోయే పరిస్థితి ఉంది మనకందరికీ. లేదంటే మనం కంప్లీట్గా ఉన్న ప్రభుత్వం సంపూర్ణంగా మెజారిటీ ప్రభుత్వం అనుకుంటున్నాం కాదు. కాబట్టి ఆయా పార్టీలు కొంత ప్రెషర్ తెచ్చినట్లయితే, ప్రభుత్వం పైన ప్రెషర్ పెట్టినట్లయితే తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తే మాత్రం దాన్ని ముట్టుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటిది తొమ్మిదో షెడ్యూల్లో చేరిస్తేనే దానికి ఒక శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేయాలంటే ఇప్పుడు ఎవ్వరు కూడా ఊటిగా చెప్తే వినరు. కింద నుంచి బేస్ నుంచి రావాలి, అంటే సమాజం కదలాలి. మీకు ఓట్లు వేయమన్నటువంటి ఒక పరిస్థితి వస్తే అప్పుడు కానీ పార్టీలు ఉంటాయి. ఆ విధంగా ఓటు రావాలంటే ముందు భావాజాలం కింది వరకు వెళ్ళాలి. అంటే ఈ యొక్క ఇట్లా మన గ్రౌండ్లో మాట్లాడుకున్నట్లు ఈ తాత్విక పునాది పైన భావాజాలం ఎదిగితేనే మనము ఇది దాన్ని చేయగలుగుతాం. ఆ విధంగా మనవంతు బుద్ధిజీవులుగా, కొంత చదువుకున్న వాళ్ళుగా, కొంత నాకు తెలిసి మొదటి తరం జనరేషన్గా మనందరం కూడా ఉద్యోగులు మొదటి తరం జనరేషన్ ఉంటాం. వాళ్ళ సమాజంలో మేల్కొల్పిన బాధ్యత మన పైన ఉంది. మరి ఈ విధంగా మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు సాగర్ గారిని అభినందిస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు అనా సాగర్ అన్న, ఇటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రౌండ్లో పెట్టండి, ప్రతి కార్నర్లో పెట్టండి, ప్రతి సాయంత్రం పూట కూడా గల్లీ గల్లీ కొండి. మెల్లగా ఇది కాన్సెప్ట్ ఓరియంటెడ్. పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం నడిచింది, ఇది కూడా ఇప్పుడే వస్తుందని నమ్మకం అయితే ఏం లేదు. ఖచ్చితంగా దీన్ని కూడా పది పది పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు కష్టపడాల్సిందే. ఆ విధంగా చర్చ ముందుకోవాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అన్నకు ధన్యవాదాలు చేసి ముగిస్తున్నాను. జై బీసీ.